హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి.
ఇవాళ వీడియోలో వచ్చేసి మనము
ఇది బిగినర్స్ కోసం మాత్రమేనండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే బిగినర్స్కి మిడిల్లో తీసుకునే మిడిల్ పాయింట్ ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా మార్కింగ్ చేసి కట్ చేయాలనేది తెలియదు కదా. అది తెలియడం కోసం ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ మీద పూర్తి డీటెయిల్ తోటి తెలుసుకున్నాం. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇవ్వరండి, వీళ్ళు కొలతలు ఇచ్చేస్తారు. 6 మంత్స్కి ఒకసారి కొలతలు అనేది మారుతుంటాయి కదా, మళ్ళీ తీసుకుంటుంటాను. మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇవ్వరు. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్లు మన బుక్లో సరిగ్గా కనిపించవు కదా, ఇక్కడ రాసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 37 ఇంచులు. వేస్ట్ రౌండ్ వచ్చేసి 31 ఇంచు ఉందండి. ఇలా ఈ బాడీ మెజర్మెంట్లు అనేది ఉన్నాయి. మనకి చెస్ట్కు వేస్ట్కి వచ్చేసి 6 ఇంచెస్ తేడా ఉంది. కొన్ని బ్లౌజులు ఇలా ఉంటాయండి, కొన్ని 4 ఇంచెస్ మాత్రమే ఉంటాయి. నడుమును బేస్ చేసి కట్ చేస్తే మాత్రం కొన్ని పాడవుతాయి. ఇప్పుడు చూసారా, 4 ఇంచెస్ అయితే సెట్ అవుతుంది, కానీ నడుమును బట్టి చెస్ట్ మార్కింగ్. కానీ ఇది 6 ఇంచెస్ ఉందంటే మనకి కటింగ్లో పొరపాటు జరిగిపోతుంది. జరిగిపోవడం వల్ల చెస్ట్లో టైట్ పట్టేస్తుంది. కాబట్టి కొన్ని బ్లౌజులు మాత్రమే నడుము లూజుని బట్టి చెస్ట్ మార్కింగ్ వేసుకోండి. లేదంటే చెస్ట్కు చెస్ట్ నడుముకు నడుము మెజర్మెంట్ తీసుకోవడమే బెటరు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మార్కింగ్ రాసుకున్నాం కదా, రాసిన తర్వాత క్లోజ్ నా సైడు ఓపెన్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా క్లాత్ అనేది వేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. అంటే హుక్స్ వచ్చేసి బ్యాక్లో పెట్టమన్నారు. బ్యాక్లో పట్టేయమంటే మనం నార్మల్గా కుట్టామంటే మనకి బ్యాక్ పట్టేస్తుంది. అంటే మనం హుక్స్ పట్టి కాజా పట్టేసేప్పుడు ఇక్కడ క్లాత్ తగ్గిపోతుంది కదా, పట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక పావు ఇంచు లేదా 3 పాయింట్ల వరకు ఇలా మార్కింగ్ వేసుకోండి ఉక్సు పట్టి కోసం. ఎక్స్ట్రాగా మనం కుట్టినా కానీ క్లాత్ మైనస్ అయిపోయినా పర్లేదు, టైట్ పట్టేది ఇలా వదిలేస్తే. బిగినర్కి ఇది తెలియక నార్మల్గా పెట్టేస్తారండి, బ్యాక్లో ఉక్సు పెడితే పట్టట్లేదని కంప్లైంట్ చేస్తుంటారు. ఇలా వేసుకోండి. ఓన్లీ బిగినర్ కోసమేనండి ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఆల్రెడీ వచ్చిన వారంటే వీడియో స్కిప్ చేయండి, బిగినర్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో మీకు చాలా టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి, వాటిని మిస్ కాకుండా చూడండి. ఇలా 3 పాయింట్ల వరకు నేను ఉక్సు పట్టి వదిలేసాను. వదిలేసి తర్వాత బ్లౌజ్ పొడవు పెట్టాను. బ్లౌజ్ పొడవు మనకి ఎంత ఉంది, 14 ఇంచులు ఉంది కదా. 14 ఇంచుల కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాను. అంటే మనకి మొత్తం ఇప్పుడు 15 ఇంచులు అనేది వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 31 ఇంచు ఉంది కదా, దీన్ని నాలుగో భాగం అంటే మీకు బిగినర్ అయితే ఇలా నాలుగో భాగం చూసుకోవడం రాకపోతే 31 నుంచి 4 సార్లు ఫోల్డింగ్ పెట్టండి, టేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి 31ని 4 భాగాలుగా విడదీసామంటే మనకి 7.75 వస్తుంది. 7.75 ఇక్కడ వేసానండి. అంటే పావు తక్కువ 8 ఇంచులు వేసాను. బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు. ఇలా నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసాం కదా ఖర్చులతో సహా. తర్వాత వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనము నడుము లూజును సగం అంటే స్టిచ్చెస్ అన్నీ ఉన్నాయి కదా, దీనితో కలుపుకొని వేసుకున్నా ఓకే, లేదంటే చెస్ట్ లూజ్ని బట్టి అయినా బేస్ చేసి వేసుకోవాలి. చెస్ట్ లూజ్ మనకి 36 ఇంచులు దాటిందంటే మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా. మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నేను షోల్డరు 5.5 పెట్టుకుంటాను. ఇప్పుడు 5.5 ఇంచుల షోల్డర్ పెట్టాను, 6 ఇంచుల చంక డౌన్ వేసాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎగస్ట్రా వేసామంటే షోల్డర్ జాయింటింగ్కి వెళ్తుంది కాబట్టి 6 ఇంచులు అనేది వేసాను. అంటే షోల్డరు 5.5 వేస్తే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు వేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాం కదా. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 37 ఇంచులు ఉందండి. 37 ఇంచులను 4 భాగాలుగా డివైడ్ చేసామంటే మనకి 9.25 వస్తుంది. ఆ 9.25 అనేది ఇక్కడ వేసేసుకున్నాను. ఇలా 9.25 వేసాం కదా. వేసిన తర్వాత ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచులు ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు 1.5 ఇంచులు వేసిన తర్వాత ఇలా ఎల్ షేప్లో వచ్చింది కదా మనకు. ఈ ఎల్ షేప్ కార్నర్లో వచ్చేసి మనకి ఇక్కడ మనము చంక రౌండింగ్ కోసం ఇంచు పావు, అంటే మీడియం సైజ్ బ్లౌజ్కు ఇంచు పావు వస్తుందండి. నేను 36 నుంచి 38 వరకు ఇంచు పావు, 38 కాదండి 40 వరకు ఇంచు పావే పెట్టుకుంటాను. 40 నుంచి ఇంచున్నర పెట్టుకుంటాను. ఇలా ఇంచు పావు పెట్టేసి ఇలా రౌండ్ ఇచ్చాం కదా. రౌండ్ ఇచ్చిన తర్వాత మన ఖర్చు వదిలేసి మెజర్ చేస్తే మనకి 8.5 ఇంచులు రావాలి. నాకు ఇక్కడ 8.5కు ఒక గీత తక్కువ వచ్చిందండి. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను ఎక్కడ పొరపాటు చేశాను. ఇక్కడికి వేసామనుకోండి చెస్ట్ లూజ్ అవుతుంది. అంటే మనం 9.25 ఉన్న 9.5 వేసేస్తే చెస్ట్ లూజ్ అవుతుంది కదా. అక్కడ కరెక్ట్గానే ఉంది. ఏమంటే మార్కింగ్ అనేది నాకు ఇంచు పావు బదులు కొంచెం ఎక్స్ట్రా వచ్చేసింది. దాన్ని మళ్ళీ కిందికి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఇప్పుడు సరిపోయింది. అంటే ఒక దారం మందం మనం పొరపాటు చేసినా కానీ మనకి పావు ఇంచు అనేది తేడా వచ్చింది. ఇది మాత్రం చెక్ చేసుకోండి, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి 1.5 ఇంచులు ఖర్చు కోసం వదిలేసాం కదా. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నది ఇలా సెంటర్లో షోల్డర్ సెంటర్ ఫోల్డింగ్ అయినా చేసుకోవచ్చండి. లేదంటే ఇలా ఇక్కడ నుంచి 1.5 ఇంచులు వదిలేసైనా మిడిల్ నుంచి పెట్టుకున్న మనకి ఈ డాట్ మార్కింగ్ వస్తుంది. ఈ డాట్ మార్కింగ్ 1 ఇంచు వెడల్పు, 4 ఇంచుల పొడవు వేసాను. అంటే మనకి 15 ఇంచులు వస్తుంది కదా బ్లౌజ్ పొడవు ఖర్చుతోటి, కాబట్టి నేను 4 ఇంచులు వేసాను. అంత లెంత్ వద్దనుకుంటే 3.5 అయినా వేసుకోవచ్చు. ఇలా బ్యాక్ డాట్ మార్కింగ్ వేసిన తర్వాత నెక్ విడ్త్, నెక్ ఎంత పెట్టాలనే డౌట్ ఉంటుంది కదా. మీడియం సైజ్ బ్లౌజ్కి 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. 5.5 ఇంచులు షోల్డర్ తీసాం కదా, 2.5 ఇంచులు షోల్డర్కి వేసుకోండి. మిగిలిన 3 ఇంచులు వచ్చేసి, సారీ అండి, 2.5 ఇంచులు నెక్ వెడల్పు వేసుకోండి. మిగిలిన 3 ఇంచులు షోల్డర్కి సరిపోతుంది.
ఇలా నెక్ వెడల్పు వచ్చేసి 2.5 పెట్టాము. డీప్ వచ్చేసి 10 ఇంచులు, హాఫ్ ఇంచ్ వదిలేస్తే 10.5 ఇంచులు అండి. పైన హాఫ్ ఇంచు కలుపుకొని 10.5 ఇంచుల డీప్ అనేది వేసాను. పైన 2.5 వేసాం కదా, కింద 3.5 వేసుకున్నాను. అంటే రౌండింగ్ మంచిగా వస్తుందండి ఇలా వేస్తే. ఇలా వేసిన తర్వాత కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇలా రౌండ్ ఇచ్చేసుకున్నామంటే మనకి మంచిగా వస్తుంది. హాఫ్ ఇంచ్ వదిలామంటే మనకి మంచి డీపు విడతతోటి నెక్ అనేది రెడీ అవుతుంది. కొందరు పైన ఎంత పెడితే కింద అంతే పెడతారండి. మనం కుట్టినప్పుడు ఓకే, కానీ వేసుకున్నప్పుడు కింద మనకి వెడల్పుగా ఉంటుంది కదా షోల్డర్ కంటే, ఇలా ఇచ్చుకుపోయి రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి పైకి కిందికి హాఫ్ ఇంచ్ వేరియేషన్ వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మీకు తెలియడం కోసం ఇక్కడ వేసానండి. షోల్డర్ వచ్చేసి 5.5, అందులో 2.5 నెక్, 3 ఇంచుల షోల్డర్ వదిలాను. నెక్ డీప్ వచ్చేసి 10.5, కింద వెడల్పు వచ్చేసి 3, చంక రౌండింగ్ వచ్చేసి 8.5, చెస్టు 9.25, నడుము 7.75. ఇలా మొత్తం అన్నీ చెప్తూ ఇక్కడ రాశానండి. నేనైతే ఎక్కువ శాతం ఇక్కడ రాసుకుంటాను, ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో తీస్తే ఎప్పుడో మళ్ళీ దీన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేప్పుడు తెలియదు. దానికోసం అనేసి అలానే మీకు ప్రతి పాయింట్ ఇక్కడ రాస్తూ కట్ చేశానంటే మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది కదా అనేసి నేను ఇలా రాస్తానండి. ఇది లైనింగ్ కాబట్టి నో ప్రాబ్లం. మెయిన్ పీస్ మీద మాత్రం ఇలా రాయకండి, అంటే సింగిల్ బ్లౌజ్ కుడతాం కదా, అప్పుడైతే నేను ఆయిల్ మార్కర్ అంటే పాండా మార్కర్ యూజ్ చేస్తాను. దాన్ని మళ్ళీ మనం ఐరన్ పెట్టామంటే ఎన్ని మార్కింగ్లు వేసినా ఓకే, అది వెళ్ళిపోతుంది. ఇది లైనింగ్ కాబట్టి నేను నో ప్రాబ్లం, లోపల వెళ్ళిపోతుంది కదా అనేసి నార్మల్ మార్కరే వాడాను. ఇలా మొత్తం అంతా మార్కింగ్ చేసాం కదా బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది వచ్చేసి ఈ 3 పాయింట్లు మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వదిలేసానండి. మనం ఓపెన్ చేసి అక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కట్టామంటే క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం ఎగస్ట్రా తీసాను. ఇలా
బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఎప్పుడైనా సరే అండి ఫస్ట్ బ్యాక్ తీసిన తర్వాత ఈ చివర్లో బ్యాక్ తీసామంటే ఈ చివర్లో హ్యాండ్స్ తీసుకోవాలి. మిడిల్లో మనం ఎలా అయినా సరే ఫ్రంట్ పార్ట్ అనేది అడ్జస్ట్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ హ్యాండ్స్ తీసుకున్నాం. హ్యాండ్స్ వచ్చేసి మనకి 8.5 ఇంచులు అంటే పూర్తి ఫోల్డింగ్ చేస్తే సరిపోదండి క్లాత్ అనేది. దీన్ని మన చంక లూజుని బట్టి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. 8.5 ఉంది కదా, నేను 9.5 వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ అనేది పెట్టుకున్నాను. అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి చంక లూజ్ కంటే. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండిందంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు. హ్యాండ్ పొడవు పెట్టేటప్పుడు ఇది హెమ్మింగ్ చేస్తున్నామా, పైపింగ్ చేస్తున్నామా, లేదంటే బార్డర్ రివర్స్ చేస్తున్నామా అని చూసుకొని దాన్ని బట్టి ఇక్కడ కింద మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు ఉందండి. దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోండి.
ఖర్చు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ పొడవును పెట్టేసుకున్నాం. హ్యాండ్ పొడవు పెట్టాలంటే కింద నేను ఇది వచ్చేసి రివర్స్ చేస్తున్నానండి హ్యాండ్, కాబట్టి కింద హాఫ్ ఇంచ్ అనేది వేసుకున్నాను. ఇలా కింద హాఫ్ ఇంచ్ వేసేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు. హ్యాండ్ పొడవు 11 ఇంచులు ఉంటే మనం 11 ఇంచులు పెట్టేసుకున్నాము. పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చాలామంది ఊరికే చంక డౌన్ వచ్చేసి అందాజుగా పెడతారండి. అలా పెట్టకండి. చెస్ట్లో 10వ భాగం పెట్టుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది. మనం చెస్ట్ ఉంటుంది కదా, దాన్ని 10 భాగాలుగా డివైడ్ చేసి 10వ భాగం ఎంత వస్తే అంత హ్యాండ్ డౌన్కి వేసుకోండి. అప్పుడు మీకు ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్ అనేది. కొందరు 3, 3.5, 3.25 అలా పెడతారు. అలా పెట్టకండి ఉజ్జాయింపుగా. ఇక్కడ చూడండి, నేను 37 ఉంది కదా, ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి 37 ఉంది కదా, ఇక్కడ వచ్చేసి 3.5 ఒక గీత, లేదంటే 3.35 పెట్టుకున్నా సరిపోతుంది. అంటే నేను ఎప్పుడైనా సరే అండి చెస్ట్లో 10వ భాగాన్ని హ్యాండ్ డౌన్కు తీసుకుంటాను. నాకు ఒక్క ముడత కూడా రాదండి. బ్లౌజ్ కుట్టామంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఇదే ఫాలో అయిపోతాను. ఇప్పుడు వచ్చేసి 3.30, 3.35 అయినా పెట్టుకోండి, లేకుంటే 3.5 అయినా పెట్టుకోండి. ఎందుకంటే 37 ఉందంటే మధ్యలో ఉంది ఇది కాబట్టి 3.35, 3.5 పెట్టేస్తున్నానండి నేను హ్యాండ్ డౌన్ అనేది. ఇలా ఉంది కదా. ఇప్పుడు 3.5 హ్యాండ్ డౌన్ వేసేసుకొని ఇక్కడ వచ్చేసి కింద లూజ్ వచ్చేసి నాకు 5 ఇంచులు ఉంది, మధ్య లూజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. ఇలా పెట్టేసుకున్నాను మార్కింగ్. పెట్టిన తర్వాత షోల్డర్ పైన 1.5 ఇంచ్ ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇక్కడ చంక లూజు ఎంత వచ్చింది మనకి 8.5 వచ్చింది కదా, 8.5 దగ్గరికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చేసుకొని ఇక్కడ 1.5 నుంచి ఇలా డౌన్ చేసుకోవాలి హ్యాండ్ అనేది. షోల్డర్ పైన స్ట్రైట్గా ఉండాలి. అక్కడ నుంచి లైట్గా డౌన్ అవుతూ వచ్చామంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ 8.5 ఇంచులు వచ్చింది నాకు చంక లూజ్ వచ్చేసి. ఈ 1.5 వచ్చేసి ఖర్చు కోసం. తర్వాత ఈ మిడిల్లో ఖర్చు కోసం 1.5, ఈ చివర్లో కూడా 1.5 అనేది పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఈ మార్కింగ్స్ కలుపుకున్నాం. చాలా వరకు హ్యాండ్ డౌన్ వచ్చేసి కరెక్ట్గా తీయరండి. ఆ తీయకపోవడం వల్లనే మీకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు వచ్చేస్తాయి. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. చెస్ట్లో 10వ భాగం వేసుకుంటే మీకు హ్యాండ్ డౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ డౌన్ చెస్ట్లో 10వ భాగం వేసుకొని ఇక్కడ 1.5 వేసేసుకొని ఇలా లైట్గా డౌన్ ఇచ్చుకుంటూ వచ్చామంటే మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కింద హాఫ్ ఇంచ్ వేసాను కదా, పైన కూడా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వేసుకున్నానండి. మీరు హాఫ్ ఇంచు హ్యాండ్ జాయిన్ చేయాలనుకుంటే 3 పాయింట్ల వరకు వేసుకోండి. మీరు ఖర్చు ఎంత కుట్టేటప్పుడు ఎంత ఖర్చు యూజ్ చేస్తారో ఆ ఖర్చు అనేది వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇలా హ్యాండ్ షేప్ని అనేది కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేస్తే మనకు ఒక సైడ్ జాయింట్ పడ్డది కదా, ఈ మిగిలిన సైడు ముక్కలు వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ కోసం సరిపోతాయి.
ఇలా ఒక్క సైడ్ మాత్రమే హ్యాండ్ జాయింట్ పడ్డది, మనకి రిస్క్ ఉండదు, కుట్టేటప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి. అలా రెండు సైడ్లు పడ్డాయంటే మనం మళ్ళీ పేపర్ కట్ చేసుకోవాలి హ్యాండ్ షేప్ కరెక్ట్గా రావాలంటే. కాబట్టి తికమక పడకుండా ఇలా కట్ చేసుకోండి. నేను చేసే మెథడ్లో కట్ చేశారంటే మీరు ఈజీగా హ్యాండ్ కటింగ్ వచ్చేస్తుందండి. ఈ ముక్కను అనేది మనము వెతుక్కోకుండా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి నేను ఫస్ట్ బ్యాక్ తీసానండి. బ్యాక్ తీయడం వల్ల నాకు ఫ్రంట్ అనేది ఇక్కడ సరిపోవట్లేదు. ఇది princess cut back open కదా, అంటే మనకు ఫ్రంట్లో ఓపెన్ రాకూడదు, కానీ లైనింగ్ అనేది సరిపోవట్లేదు. నేను ఒక 10 పాయింట్లు ఎక్కువ తెచ్చుకోవాల్సింది, మీటరే తెచ్చుకున్నానండి. అందువల్ల ఇక్కడ నాకు సరిపోవట్లేదు. చూశారు కదా, మనము ప్రిన్సెస్ కట్ అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలి కింద అనేది, ఫ్రంట్ బ్యాక్ కంటే ఫ్రంట్ రావట్లేదు కాబట్టి ఓపెన్ సైడే కట్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ సైడ్ కట్ చేసుకుని మళ్ళీ తర్వాత మనం జాయింట్ పెట్టేసుకున్నాం. అంటే లైనింగే కదండి, మెయిన్ పీస్ ఈ పొరపాటు చేయకండి, లైనింగ్ కాబట్టి మనం జాయింట్ పెట్టేసుకున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని వెంట మార్కింగ్ ఇస్తున్నాను. సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చేసుకోండి. ప్రిన్సెస్ కట్ చాలామంది బిగినర్ అనుకుంటారండి నాకు రాదేమో అనేసి, చాలా ఈజీ అండి. 1-2 సార్లు మీరు వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూసారంటే నేర్చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్లో ఒక 3 పాయింట్ల వరకు ఎక్స్ట్రా తీసాను కదా, దాన్ని మైనస్ చేయకుండానే వేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనము ఓపెన్ అయిపోతుంది కదా ఫ్రంట్, జాయింట్ పెట్టుకోవడానికి ఆ ఖర్చు అనేది సరిపోతుంది. మామూలుగా క్లోజ్ సైడ్ తీసామంటే దాన్ని వదిలేసి పెట్టుకోవాలండి, కానీ ఇది ఓపెన్ సైడ్ వస్తుంది కాబట్టి మనము ఆ ఖర్చు కోసము బ్యాక్లో ఎలా పెట్టామో అలానే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉంది, సారీ అండి 7 ఇంచులు ఉంది. ఇక్కడ 7 ఇంచుల వరకు ఇలా మార్కింగ్ వేసాను. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను కదా, ఇక్కడ ఎల్ షేప్లో ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ను తీసేసుకున్నాం. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ చంకలో లోతు అనేది తీస్తున్నానండి. ఈ లోతు వచ్చేసి రౌండింగ్ దగ్గర మాత్రమే తీయాలి. చూసారు కదా, రౌండింగ్ దగ్గర మాత్రం మనకు ముడతలు రాకుండా నీట్గా ఉండడం కోసం మాత్రం తీస్తాం. ఇలా మొత్తం ఈ మార్కింగ్ని డార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మన ఫ్రిన్స్ కట్టు కుట్టినప్పుడు మనకి క్లాత్ అనేది పైకి వెళ్ళిపోతుందండి మిడిల్లో కట్ చేసి జాయిన్ చేసేటప్పుడు. దానికోసమే ఒక హాఫ్ ఇంచ్, అంటే మనం నార్మల్గా కుట్టామంటే హాఫ్ ఇంచు, లేదు మనము కప్పేసామంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి బ్యాక్ కంటే ఫ్రంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి 37 సైజ్ అంటే మనకు మీడియం సైజ్ వస్తుంది కదా, ఇక్కడ 4 ఇంచులు అనేది వేసుకున్నాను. చిన్న సైజ్ అయితే మనకి 3, 3.25, 3.5 వస్తుందండి. ఇది మీడియం సైజ్ కాబట్టి 4 ఇంచులు వేసుకున్నాను. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మనము మెయిన్ డాట్ అంటే చెస్ట్ మిడిల్ డాట్ ఉంటుంది కదా, అక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మిడిల్ డాట్ మార్కింగ్ చేసుకుని కింది నుంచి పై దాకా ఇలా లైన్ వేసేసుకున్నాం. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా లైట్గా రౌండ్ ఇచ్చేసుకున్నాం అంటే మనకి ఇక్కడ షేప్ వస్తుంది. ఇలా వేసాం కదా. ఇలా వేసిన తర్వాత మీడియం సైజ్కి వచ్చేసి నేను ఇక్కడ 1.5 ఇంచ్ అనేది మిడిల్ మనం టక్స్ పడతాం కదా క్రాస్ బెల్ట్ బ్లౌజ్కి అయితే, ఇది మనం టక్స్ పట్టాం కాబట్టి ఇలా 1.5 ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇది కటింగ్ అయిపోతుందండి. ఇది కటింగ్ చేయడం వల్ల మనకి ఇక్కడ షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇక్కడ 4 ఇంచులు ఉంది. ఈ 4 ఇంచులు అనేది ఇక్కడ వదిలేసి మనం మెజర్ చేసుకోవాలి. ఇలా 4 ఇంచులు ముందుకు వదిలేసి మెజర్ చేస్తే నాకు ఒక 1 ఇంచ్ అనేది తక్కువ ఉందండి. ఎందుకంటే మనం మిడిల్లో కటింగ్ చేస్తున్నాం కదా, ఆ 1 ఇంచ్ అనేది ఇలా సైడ్లో మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇది మనం కుట్టేటప్పుడు తగ్గిపోతుంది కదా, కాబట్టి కింద 1 ఇంచు పైన హాఫ్ ఇంచు వరకు ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ కంటే ఫ్రంట్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసాము. ఆ ఎక్కువ వచ్చేసి ఓన్లీ మనము చెస్ట్ దగ్గర అవసరం అండి, సైడ్లో మాత్రం మనకి అవసరం లేదు. సైడ్లో అలానే పెట్టామంటే బ్యాక్ ఫ్రంట్ ఎగుడు దిగుడు వస్తుంది కదా, కాబట్టి నేను ఇటు అటు కట్ చేస్తున్నాను. మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఉంచాను. ఇలా ఈ మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచ్ అవసరం అండి మనకి. చెస్ట్ అనేది మనం జాయిన్ చేసినప్పుడు పైకి వెళ్తుంది, దానికోసం వచ్చేసి అక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ మార్కింగ్ అయింది కదా, అలానే నెక్ రౌండింగ్ కూడా ఇచ్చుకున్నాం. ఫ్రంట్ నెక్ రౌండ్ ఇస్తున్నానండి. ఇక్కడ నాకు కస్టమర్ వచ్చారు మధ్యలో, వాళ్ళతోటి మాట్లాడేసి తర్వాత మళ్ళీ ఇక్కడ నేను రౌండ్ అనుకున్నాను కానీ ఆల్రెడీ వీడికి 2-3 బ్లౌజులు కుట్టాను, అన్నీ రౌండ్ ఎందుకనేసి ఇలా మూడు మూలల నెక్ అంటారు కదండి, ఆ నెక్ పెడదామన్నట్లుగా కింద నుంచి 2 ఇంచులు పెట్టాను. సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, అంటే కింద నుంచి 2 ఇంచులు పైకి పెట్టేసి ఆ 2 ఇంచుల దగ్గర ఒక హాఫ్ ఇంచు అనేది బయటికి మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇస్తే ఈ నెక్ షేప్ అనేది మంచిగా వస్తుందండి, దానికోసమే ఇలా ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం మార్కింగ్ ఏ విధంగా వేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ చెప్తున్నానండి, ఇక్కడ మనము ఈ మిడిల్లో ఇది కట్ చేస్తే తగ్గిపోతుంది కాబట్టి సైడ్లో ఎక్స్ట్రా తీసుకున్నాను అనేసి చెప్తున్నాను. ఇది బిగినర్కి అర్థం కావడం కోసమే ఒకటికి 2 సార్లు చెప్తున్నానండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేయండి, బోర్ అనిపిస్తుంది. నేర్చుకునే వాళ్ళకి ఎన్నిసార్లు విన్నా విసుగు అనిపించదు, కానీ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి పదే పదే చెప్పిన మాట చెప్తే విసుగు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు వీడియో స్కిప్ చేయండి. బిగినర్ అయితే మాత్రం స్కిప్ చేయకండి, మీరు కొన్ని కొన్ని టిప్స్ అనేది మిస్ అవుతారు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇది కటింగే కాదండి, స్టిచ్చింగ్ వీడియో కూడా తీసాను, అది కూడా నెక్స్ట్ డే, ఇది అప్లోడ్ చేసిన నెక్స్ట్ డేనే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. కటింగు స్టిచ్చింగ్ రెండు కలిపి చూసారంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కటింగ్ చూసారు, స్టిచ్చింగ్ చూడకపోయారంటే ఎలా స్టిచ్ చేశారనేది బిగినర్కి డౌట్ ఉంటుంది కదా, దానికోసం వచ్చేసి నేను కటింగ్ అప్లోడ్ చేసిన నెక్స్ట్ డేనే స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. రెండు మిస్ కాకుండా చూడండి. ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ మొత్తం కట్ చేసిన తర్వాత ఈ మిడిల్లో మనం డాట్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ డాట్ మార్కింగ్ను తీసేసాను.
ఇలా చూసారు కదా, మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇలా కట్ చేసి స్టిచ్ చేసామంటే ఫ్రంట్లో మనకి ఇట్లా నొక్కినట్లు లేకుండా అలానే మరీ హైగా లేకుండా కరెక్ట్ రౌండింగ్గా ఉంటుంది ఈ ప్రిన్స్ కట్ వేసుకున్నామంటే. చాలామంది ఇప్పుడు యంగర్స్ అయితే మాత్రము క్రాస్ బెల్ట్ బ్లౌజ్ వద్దంటున్నారండి. సింగిల్ స్టెప్ వేసుకున్నప్పుడు గలీజ్గా ఉంటుందనేసి, ఫ్రంట్ మరీ ఎబ్బెట్టుగా ఉంటుందనేసి ప్రిన్స్ కట్టే అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్ నేను చూసుకోలేదండి, ఐరన్ పెట్టుకోలేదు. ఐరన్ పెట్టాలనేసి ఇక్కడ చెప్తున్నాను. నేను ఇప్పుడు మొత్తం అంతా కట్ చేసిన తర్వాత లాస్ట్లో ఐరన్ పెట్టేసుకుంటా అండి, ఏ పీస్ కా పీసు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్ వచ్చేసి మనకి లైనింగ్ పీస్ వచ్చేసి జాయింట్ పడుతుంది కదా, అది పొరపాటు అండి. నేను 10 పాయింట్ తక్కువ తీసుకోవడం వల్ల అలా జరిగింది. కానీ మెయిన్ పీస్ వచ్చేసి మనము క్లోజ్ సైడే తీసుకోవాలండి. ఇలా క్లోజ్ సైడే తీసేస్తున్నాను. మనం ప్రిన్స్ కట్ బ్యాక్ ఓపెన్ కుట్టామంటే కంపల్సరీ ఎక్స్ట్రా ఉండాలండి. ఎందుకంటే బ్యాక్ తీసిన తర్వాత ఫ్రంట్ అనేది మనకి పొడవు సరిపోదు. ఎక్స్ట్రా తీసుకున్నామంటే బ్యాక్ పైన ఫ్రంట్ తీసినా అవతల హ్యాండ్స్ రావడానికి ఈజీగా ఉంటుంది. నేను 1 మీటర్ తేవడం వల్ల నాకు ఇక్కడ ఫ్రంట్లో జాయింట్ పడుతుంది లైనింగ్ అనేసి. మీరు కట్ చేసేటప్పుడు చూసుకోండి, ఇది మనము బ్యాక్ ఓపెనా ఫ్రంట్ ఓపెనా, ఎంత తీసుకుంటే క్లాత్ సరిపోతుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని తెచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి మనము ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. చాలా ఈజీ అండి కుట్టడం కూడా, ఇది ఫాస్ట్గా అయిపోతుంది. కటింగ్ నేర్చుకున్నామంటే కుట్టడం ఏం లేదండి, వాటిని జాయింట్ పెట్టడమే కదా. కటింగ్ చేసేటప్పుడే మిడిల్ పాయింట్ ఎంత పట్టేసుకోవాలి, మెయిన్ డాట్ ఎలా పెట్టుకోవాలనే డౌట్ ఉంటుంది. అలానే ఇది కట్ చేసిన తర్వాత మనం మళ్ళీ చివరిలో ఖర్చు ఎంత తీసుకోవాలనేది తెలియక తికమక పడతారు కదా. నేను చేసిన విధంగా చేయండి. బిగినర్ అయినా సరే ఒక 2 సార్లు చూసారంటే కరెక్ట్గా ప్రిన్స్ కట్ కూడా కుట్టుకోవడం వచ్చేస్తుందండి. మన ఛానల్లో చాలా వరకు అన్ని వీడియోస్ ఉన్నాయండి, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కదా. అలా కాకుండా కంటిన్యూగా బ్లౌజులు ఎన్ని మోడల్స్ ఉంటాయో అన్ని మోడళ్ళు కంటిన్యూగా వీడియో తీయడానికి ట్రై చేస్తానండి. మన సాదా బ్లౌజ్ కటింగు, అలానే cross cutting, prince cut, katora cutting, high neck, collar, ఇలా అన్ని మోడల్స్ ఉంటాయి కదా. సింగిల్ డాటు, అలానే ఫోర్త్ డాట్ కూడా వేసి స్టిచ్ చేస్తుంటారు కదా క్రాస్ బెల్ట్ లేకుండా. అలా అన్ని మోడల్స్ ఒకసారి నాకు వచ్చినప్పుడు వీడియో తీసి కంటిన్యూగా ఒక 1 వీక్ కానీ పెడతానండి. అలా కంటిన్యూగా ఉన్నాయంటే బిగినర్ నేర్చుకోవడానికి ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటే అర్థమైపోతుంది. అలా కాకుండా వీడియోలో అక్కడొకటి అక్కడొకటి ఉంటే వెతుక్కోలేరు కదా. కాబట్టి కంటిన్యూ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానండి నేను. అలా బ్లౌజులు వచ్చినప్పుడు అన్నీ ఒక దగ్గరగా పక్కన పెట్టేసుకొని కంటిన్యూ అదే బ్లౌజులు మొత్తం మోడల్స్ అన్నీ ఒకసారి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ కట్ చేసాం కదా, చేసిన తర్వాత బ్యాక్ అనేది చూస్తున్నా అండి. బ్యాక్ వేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్ వస్తాయా రాలేదా అనేసి. హ్యాండ్స్ వస్తున్నాయి కానీ పైన ఒక 3 ఇంచెస్ వరకు నాకు వర్క్ వస్తలేదండి. తప్పదు, మనకు పీస్ అనేది లెంత్ అనేది ఉంది కానీ విడత లేదండి. విడత లేకపోవడం వల్ల, అది కాక ఇది రన్నింగ్ డిజైన్ వచ్చింది, ఎక్కడ పడితే అక్కడ తీయలేము కదా, రన్నింగ్లోనే రావాలి కాబట్టి డిజైన్ ఇలా వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్తో సహా వస్తుందా రాలేదనేసి ఇలా ఒకసారి ఫోల్డింగ్ పెట్టి చూస్తున్నానండి. నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇది ఐరన్ పెట్టుకోవాలండి కంపల్సరీ. నేను కట్ చేసిన తర్వాత పెట్టుకుంటాను, ముందు చూడలేదు. ముందు చూస్తే ఫస్ట్ ఐరన్ పెట్టుకునేదాన్ని. ఇలా ఇలా పెట్టేసుకుంటే నాకు పడితే ఒక సైడ్ చిన్న ఒక హాఫ్ ఇంచ్ జాయింట్ పడొచ్చేమో, లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత చూసుకుంటాను. అది జాయింట్ పడితే చిన్న జాయింట్ పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇలా హ్యాండ్ మన క్లోజ్లో ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పడ్డదండి జాయింట్, మీకు స్టిచ్చింగ్ చూస్తే అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాక్, ఇది వచ్చేసి అంత 70 సెంటీమీటర్ కూడా ఉందో లేదో అండి క్లాత్ అనేది. విడిగా తెచ్చుకున్నారు, ఇది బ్లౌజ్లో రాలేదు, విడి పీస్ అనేది తెచ్చుకున్నారు. అంటే నేవీ బ్లూ మీద గోల్డ్ డిజైన్ వచ్చింది, ఇది దేని మీదకైనా వేసుకోవచ్చు కదా అన్నట్లు విడి ముక్క అనేది తెచ్చుకున్నారు. ఇలా బ్యాగ్ కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇది కటింగ్ చూస్తారు కదా, స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ డేనే అప్లోడ్ అవుతుందండి. మీరు కటింగ్ చూసి ఇవాళ కటింగ్ చూస్తారంటే నెక్స్ట్ డే కంపల్సరీ స్టిచ్చింగ్ చూడండి. బిగినర్ అయితే మాత్రం ఈజీగా నేర్చుకుంటారండి.
ప్రిన్స్ కట్ కుట్టడం వల్ల కొన్ని ఏరియాల్లో అమౌంట్ కూడా ఎక్కువ తీసుకుంటారు. నేనైతే నార్మల్కి ప్రిన్స్ కట్కి సేమ్ తీసుకుంటానండి అమౌంట్. మీ ఏరియాని బట్టి మీరు తీసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.